మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్ అండి, నమస్తే, welcome to Suman TV. ఈ రోజు సింగనమల మండలంలోని దుర్గాంజనేయ స్వామి దేవాలయం అర్చకుడు శ్రీరమణ గారు మన కలెక్టర్ ఆఫీస్ లో ఆయన ఏదో కొన్ని అధికారుల నుంచి అలాగే కొన్ని ప్రముఖుల నుంచి ఆయన చాలా ఇబ్బందిగా పెట్టి ఆయన చేసే వృత్తిని కొనసాగిస్తున్నారని చెప్పేసి ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ లో ఆయన మనకు ధర్నా కూర్చోవడం జరిగింది. మరిన్ని వివరాలు మన శ్రీరమణ గారి అర్చకుడు, ప్రధాన అర్చకుడిని అడిగి మరిన్ని వివరాలు తెలియజేస్తున్నామండి.
గుడికి రాని వాళ్ళు కూడా గుడి గురించి మాట్లాడుతున్నారు. తమాషా ఏంటంటే, మేము రాకముందే కొండకి దుర్గమ్మ దేవస్థానాన్ని కొంత ప్రయత్నం చేశారు పాత కమిటీ వాళ్ళు. అప్పుడు ఇప్పుడు ఎవరైతే ధర్మం గురించి, గుడి గురించి, దాని అభివృద్ధి మాట్లాడుతున్నారో, 10 ఏళ్ల కిందట దుర్గమ్మ గుడి దేవస్థానం పగలగొట్టే సమయంలో వాళ్ళంతా ఎక్కడికి పోయినారు? ఊరి వాళ్ళంతా ఎక్కడికి పోయినారు? బ్రాహ్మణుడు రాని సమయంలో ఒక టౌన్ కమిటీ వాళ్ళు వచ్చేసి పాతకాలం అంటే దుర్గా గుడిని, రాతి గుడిని పగలగొట్టి అక్కడ విధ్వంసం చేస్తుంటే సింగమల గ్రామ ప్రజలు కానీ, ఇప్పుడు పోరాటం చేస్తున్న మేధావులైనటువంటి మంగళనారాయణ కానీ, కాల రమణ యాదవ్, తర్వాత బోయ సత్యనారాయణ, డాల్ వీరనారాయణ, వీళ్ళంతా ఇవాళ వచ్చి చాలా బాధపడిపోతున్నారు. దేవస్థానం అన్యాయం అయిపోయింది, అభివృద్ధి అని చెప్పి అంటున్నారు. 10 ఏళ్ల కిందట మేము ఎవరు లేని సమయంలో అక్కడ దుర్గమ్మ గుడి వారు పాత గుడిని పగలగొట్టి గుర్తుని తీసుకుపోతుంటే మీరు చేస్తున్నారు. ఒకటి. రెండవది, అదే కమిటీ వాళ్ళు మళ్ళీ ఆంజనేయ స్వామి గుడి గోపురాన్ని పగలగొట్టి వచ్చాది గురించి మీరు ఏం చేస్తున్నారు? అప్పుడు మీ మానవత్వం ఎక్కడ పోయింది? అప్పుడు మీ నాగరికత ఎక్కడ పోయింది? అప్పుడు హిందుత్వం లేదా? హిందుత్వం అప్పుడు ఇప్పుడు ఉంది. కానీ మీరు ఎందుకు ఆ గుడి వస్తే కాపాడకపోయారు? ఇప్పుడు మీకు గుర్తుకొచ్చింది. 10 ఏళ్ళ మీరు కొండెక్కలేదు. ఇప్పుడు సడన్ గా మీకు హిందుత్వం గుర్తొచ్చింది. బ్రాహ్మణుడు తప్పు చేస్తున్నాను. నేను ఒకటే మాట అడిగారు, బ్రాహ్మణుడు తప్పు చేశాను కదా, నాకు పూజ కాదు కదా, దాన్ని మీరు రాసి మన పేపర్లో అసలు పూజ అంటే సరిగ్గా చేయాలి, దాంట్లో ఏం చేస్తే తప్పులేదు, వాళ్ళకి సమాధానం లేదు. కాబట్టి సిలబస్ లో వాళ్ళని అడగడానికి ఏమి లేదు. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు పూజలో నన్ను తప్పు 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 వీల్లేకపోవడంతో ఆమె భౌతికంగా దాడి చేస్తూ గుర్తుని దోసుకోవాలి, కొండను ఆక్రమించుకొని దానికి రకరకాల బిల్డింగ్లు కట్టేసి డబ్బు తీసుకుంటూ వాడు ఉన్నారు. దీనికి అడ్డుగా ఉన్న మమ్మల్ని మేము బయటకు పోం కాబట్టి లేకపోతే ఇంకా SC/ST case అని చెప్పేసి ఒకటి, తర్వాత పార్టీ పరంగా ఉన్నా అని చెప్పి ఇంకో కేసు, అమ్మాయి శాశ్వత ఇంకో కేసు, ఇట్లా మూడు భయపెట్టి మమ్మల్ని బయటకు పంపించాలనుకున్నారు.
గ్రామ ప్రజలు అంటున్నారా, అధికార పార్టీ వేరే అధికార
అందరూ ఎవరైతే ఇవాళ గ్రామ ప్రజగా ఉంటూ పార్టీలో ఉన్నారో వాళ్ళు అంటున్నారు, కొత్తగా పార్టీ చేరి పదవి పొందారో వాళ్ళు అంటున్నారు. మీరు ఏ పదవి మాకు అవసరం, కానీ 10 ఏళ్ల కిందట 11 ఏళ్ల కిందట దుర్గమ్మ గుడి ధ్వంసం చేస్తున్నారు, మీరు ఎక్కడున్నారు? మీరు ఎందుకు ఆ గుడిని ఆపలేకపోయారు? అలాగే ఇప్పుడు
జేసీ కూడా ఇంట్లో వీడియో
దుర్గమ్మ పాత గుడి కింద ఉన్న చూసిన వాళ్ళు గమనిస్తున్నారు. అది ఇప్పుడు అది అయిపోగా ఆంజనేయ స్వామి గుడిలో కూడా గుర్తులు ఉన్నాయి, అది కన్ఫర్మ్.
11 గంటలకు చేయమన్నారు.
దాన్ని కూడా పుట్టే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. దానికి అడ్డుగా బ్రాహ్మణులు అక్కడే మా కుటుంబం అంతా అడ్డుగా ఉంది.
శ్రీకాంత్
దాని ముందు అడ్డుగా ఉంటే మా కమిటీ వాళ్ళది బలవంతంగా రాజీనామా చేయించారు. వాళ్ళు వెళ్ళిపోయి భయపడి వెళ్ళిపోయినారు. మాకు ఎటువంటి పదవి లేదు, ఏం లేదు, వాళ్ళు మాకు భయం లేదు, కాబట్టి మేము అక్కడే ఉన్నాం.
మీరు అన్నట్టు గ్రామ ప్రజలు అంటున్నారు. అంటే అక్కడ ఏదైనా మీరు అన్నట్టు ఏదో ఒకరి పేరు అయితే ఏదో ఒకరు వాళ్ళు ఏమైనా స్వార్థం ఉండొచ్చు. కానీ గ్రామం అంతా కలిసి ప్రజలు అక్కడ దేవాలయాన్ని ఆ గుప్త కోసం గ్రామ ప్రజలు కలిసి చేయకపోతే అది నాకు
గ్రామ ప్రజలు ఎవరు కూడా పోలేదు. నా ప్రశ్న ఏంటంటే, ఎవడో ఒక టౌన్ నుంచి వచ్చి కమిటీ ఏర్పాటు చేసుకొని మన ఊరు గుడిని మన వాడు చెప్పకుండా ఒక మాట అడగకుండా ఎవరు లేని సమయంలో గుడి కొట్టాల్సిన అవసరం ఉంది. అది మీకు తెలిసినప్పుడు మీరు ఎందుకు దాన్ని అడ్డుకోలేదు? నా బాధ అంటే ఏంటంటే, హిందువులకి బతికే ఉన్నాం కదా మనం, బతికుండగానే ఎవడో వచ్చి పాదగుడి పగలగొట్టేసి పాద విగ్రహాన్ని తొలగించేసి అంత చేస్తుంటే ఆ దౌర్జన్యాన్ని మీ మీద అడ్డుకోలేదు. ప్రజలంతా మంచి వాళ్ళు కాదండి, అంత భక్తులే. వాళ్ళు ఏం చేస్తారు, గుడికి పోతారు అంతే. కానీ ఇట్లాంటి ఒక దౌర్జన్యం అవుతున్నప్పుడు కనీసం అడ్డుకోలేదు కదా వాళ్ళు.
ఏదైతే కొత్తగా కమిటీ నియమించుకుంటారో ఆ కమిటీ వల్ల ఇలా జరుగుతుంది అని మీ అభిప్రాయం.
మేము కూడా చెప్పాము, దేవస్థానంలో రాజకీయ ప్రేరేపిత కమిటీ ఉండకూడదు. హిందూ దేవాలయము వేరే మీ మసీదుల్లో కానీ క్రిస్టియన్ కానీ అడుగుతారు, కమిటీ చేస్తారు మీరు, నమ్మలేదు మీరు. మీ ధైర్యం అంతా హిందూ దేవస్థానం మీదే. కాబట్టి రాజకీయ వ్యక్తితో కూడిన కమిటీ మాకు వద్దు. మేము హిందూ సంఘాలు కూడిన కమిటీ మేము వేసుకుంటాము. మీకు సేవ చేయాలని మీ కోరిక ఉంటే మీరు మాకు సహకరించండి, మేము సహకరిస్తాము అని చెప్తున్నాము అంతే.
అయితే మీరు ఇప్పుడు కొత్త కమిటీ వస్తుంది అంటున్నారు కదా, అది కూడా మీ బ్రాహ్మణ కమిటీ వాళ్ళ లేకపోతే వేరే అధికార
ఎమ్మెల్యే గారైనటువంటి బండా లీలావతి గారి ఆధ్వర్యంలో ఏర్పడిన కమిటీ అది. వాళ్ళు ఎవరిని సంప్రదించకుండా అన్ని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి దౌర్జన్యంగా ఏర్పాటు చేసిన కమిటీ అది. దానికి ఎటువంటి విలువ లేదు. ఆ కమిటీ కొనసాగించే మాకు ఎటువంటి విశ్వాసం లేదు. వాళ్ళు ఉండకూడదు అంతే మాకు. వాళ్ళు ఉంటే అది రాజకీయ వ్యవస్థ, రాజకీయాలు మారుతున్న కొద్దీ ఆ దేశ వ్యవస్థ నాశనం అవుతుంది. కాబట్టి వాళ్ళు ఉండకూడదు మా ప్రధాన ఉద్దేశం. ఇది ద్వేషంతో చెప్తే మాట కాదు. ఉందా ఏంటంటే దేవస్థానం ఇది ఈ గుడి కాదు, ఏ గుడి సరే రాజకీయ వ్యవస్థ కూడిన వ్యవస్థ రాకూడదు. కమిటీలుగా అవి స్వతంత్రంగా పనిచేయాలి దేవస్థానాలు. మాట్లాడితే హిందూ సంఘం బ్రాహ్మణ సంఘం మేము తీసుకుంటాం.
అసలు మీకు వాళ్ళు ఎందుకు ఈ ఉద్దేశంగా ఎందుకు ఇలా ఎందుకు వస్తారు సార్?
ప్రసారం ఏంటంటే మేము ఆచార వ్యవస్థ సక్రమంగా పాటిస్తాము. అది వాళ్ళు మళ్ళీ వచ్చేది. వాళ్ళకి ఏం కావాలి? వాళ్ళకి డబ్బు కావాలి, గుప్తనిధులు కావాలి, తర్వాత మతం ఉండకూడదు, మతాలు ఉండకూడదు. ఇది చేసి వాళ్ళు విచారణ పూజ చేసుకోవాలి. ఈ అడ్డుగా ఉన్న అందరినీ వాళ్ళు తీసేస్తున్నారు.
ఇప్పుడు మేము తొలగించాలి, మీరు ఏం
పాయింట్ నెంబర్ 1, గుడి యొక్క మాన్యము అన్యాక్రాంతం అయిపోయింది. అది మళ్ళీ సర్వే చేసి గుడికి దాన్ని స్వాధీనం చేసుకోవాలి. చాలా మంది అక్రమంగా కొన్ని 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 గుళ్ళు కట్టుకున్నారు కొండ మీద గుళ్ళు చెప్పేసి అంతా అన్యాక్రాంతమైన గుడిని స్వాధీనం చేయాలి. అవన్నీ స్వాధీనం చేసుకుంటూ అక్రమ కట్టడాలు తీసేయాలి. మూడవది, రాజకీయ ప్రేరణ ఒకటి ఉండకూడదు. అవన్నీ పూర్తి స్వతంత్రంగా హిందూ సంఘాలు మన ప్రాంత సంఘాలు అధీనంలో ఉండాలి.